మన వ్యూవర్స్లో చాలామంది పీరియడ్స్ సరిగా రావట్లేదని, ఇంకా పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పి తగ్గడానికి ఏమైనా టిప్స్ చెప్పమని అడుగుతున్నారు. సాధారణంగా పీరియడ్స్ ఏంటంటే పది పదిహేనేళ్ల వయసు మధ్యలో స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ యాభై యాభై ఐదేళ్ల వయసు మధ్యలో ఆగిపోతాయి. అయితే ప్రెగ్నెన్సీ టైంలో పీరియడ్స్ రావని మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు టీనేజ్ పిల్లల్లో ఇంకా టీనేజ్ దాటిన తర్వాత చాలామందికి నెలల తరబడి పీరియడ్ రాకపోవడం, ఇంకా కొందరికి రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒకసారి రావడం జరుగుతూ ఉంటుంది. వీటికి చాలా రకాల రీజన్స్ ఉండొచ్చు, కానీ మెయిన్ ఏంటంటే హెల్దీ ఫుడ్ తీసుకోకుండా జంక్ ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళకి, కూల్ డ్రింక్స్ ఎక్కువ తీసుకునేవాళ్ళు, ఐస్ క్రీమ్స్ ఇలా బయట ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల బరువు పెరిగిపోయి శరీరానికి తగినంత శ్రమ లేకపోవడం, ఇంకా థైరాయిడ్ సమస్యలు, ఇలా చాలా చాలా రీజన్స్ అయితే ఉంటాయి. ఇలా హెల్త్ని నెగ్లెక్ట్ చేసేసరికి ఆ సమస్య పెద్దదైపోయి గర్భసంచికి సంబంధించిన సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. నేను నా సర్కిల్లో కొంతమందిని చూసి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పీరియడ్ రావట్లేదని చాలా రోజులు అయిపోయిందని ఏం కంగారు పడకుండా ఆహా ప్రశాంతంగా ఉంది రాకపోయేసరికి అని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళని అయితే చూశాను అనమాట. కానీ ఆడవాళ్ళలో ఏంటంటే నెల నెల సరిగ్గా పీరియడ్ వస్తేనే ఆరోగ్యంతో పాటు అందం అన్నీ సరిగ్గా ఉంటాయని మాత్రం తెలుసుకోవాలి. ఎప్పుడైనా రావాల్సిన డేట్కి ఒకటి రెండు రోజులు అటు ఇటు అవడం సహజమే, కానీ రోజుల తరబడి పీరియడ్ రానట్లయితే కొన్ని రకాల న్యాచురల్ మెథడ్స్ అయితే ట్రై చేయొచ్చు. వాటిలో ఏంటంటే ఫస్ట్ అండ్ బెస్ట్ ప్లేస్లో ఉండేది మాత్రం బొప్పాయి పండు. బొప్పాయి పండు మాత్రమే కాకుండా అనాస పండు కూడా ఈ పీరియడ్ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇవి రెండు ఎంత పవర్ఫుల్గా పనిచేస్తాయంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మొదటి నాలుగైదు నెలల్లోపు ఈ రెండిట్లో ఏది తిన్నా కానీ మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే డాక్టర్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బొప్పాయి పండు కానీ అనాస పండు కానీ అస్సలు తినొద్దని చెప్తారు. ఇలా ఎప్పుడో ఒకసారి ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఈ పండ్లు తీసుకోవడం పక్కన పెడితే అసలు రెగ్యులర్గా పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా హెల్దీగా ఉండి ఇంకా రెగ్యులర్గా పీరియడ్స్ రావాలి అని అంటే మంచి ఆహారం తీసుకోవడం మాత్రం చాలా చాలా ముఖ్యం. మా చిన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు తాటాకుల మీద కూర్చోబెడతారు కదా, ఆ పల్లెటూరులో అలా చేసేవాళ్ళు. ఇప్పుడు సిటీస్లో అయితే దాదాపు ఇలాంటి ఆచారాలు అయితే లేవు. అప్పుడు ఏంటంటే మినుములు బెల్లంతో చేసిన సున్నుండలు, దంపుడు బియ్యంతో చేసే ఉక్కిరి, ఇంకా నువ్వులు చిమిలి, తర్వాత రాగులు, ఇంకా జొన్నలు లేదా బియ్యంతో చేసిన పిట్టు, కొబ్బరి బెల్లంతో చేసే వంటకాలు, ఇలా చాలా రకాలు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడేంటంటే నెయ్యి అసలు ఫ్యాట్ అని చెప్పి చాలామంది తినడమే మానేస్తున్నారనమాట. కానీ ఏదైనా అతిగా కాకుండా అన్నీ సమానంగా తీసుకుంటే మాత్రం అన్నీ మంచిదే. ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు నడుముకి ఎముకలకి బలాన్ని ఇచ్చేలా ఇలా రకరకాల వంటలు చేసి పెడుతూ ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నువ్వుల నూనెని గిన్నెలో వేసి అది తాగించేవాళ్ళు అనమాట. అది తాగడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇప్పుడు పిల్లలైతే అసలే తాగలేరు కాబట్టి అలా నూనె పట్టించకుండా నువ్వులతో చేసిన లడ్డూలు అయితే పెట్టుకోవచ్చు. అయితే ఇలా ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు మాత్రమే పెట్టేసి తర్వాత వదిలేయకుండా అలా రెగ్యులర్గా అంటే పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు లేదా స్నాక్స్ కోసం ఇలా సున్నుండలు లాంటివి, లడ్డూలు, ఇంకా మినుములతో చేసేవి, రాగులతో చేసేవి ఇలాంటివి ఏవైనా చేసి పెట్టుకున్నట్లయితే ఇంకా బయట దొరికే ఫుడ్స్ని అయితే చాలా వరకు తగ్గించేయచ్చు. ఇలాంటివి తీసుకోవడంతో పాటు ఆకుకూరలు, కూరగాయలు, ఇంకా పండ్లు, ఇంకా రకరకాల డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవడం చాలా మంచిది. అయితే పిల్లలు బయట దొరికే ఫుడ్స్ ఎక్కువ తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, కానీ వీలైనంత వరకు అలాంటివన్నీ అవాయిడ్ చేసి ఇలాంటి హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం మంచిది. ఇలా మనం తీసుకునే ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే పీరియడ్స్ అసలు మిస్ అవ్వడం కానీ ఇంకా వేరే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ రాకుండా ఉంటాయి. ఇంకా పిల్లల్లో ఏంటంటే పీరియడ్ వచ్చినప్పుడు నడువు నొప్పి, కడుపు నొప్పి లాంటివి రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కొందరు పెయిన్ కిల్లర్ లాంటి ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు, కానీ అలాంటివి అలవాటు చేయడం మాత్రం అస్సలు మంచిది కాదు. ఇంకా కొందరు ఏంటంటే కొంచెం వేడిగా ఏదైనా తాగితే రిలీఫ్గా ఉంటుందని చెప్పి టీ కాఫీలు తాగుతూ ఉంటారు. డాక్టర్స్ ఏంటంటే పీరియడ్ టైంలో అసలు టీ కాఫీలు తీసుకోవడం ఏమాత్రం మంచిది కాదని చెప్తారు. అలాంటివి కాకుండా అల్లం మరిగించిన నీళ్లు బెల్లం కలిపి కానీ లేదా తేనె కలిపి కానీ ఇంకా పసుపు కొమ్ము మరిగించిన నీళ్లు కానీ ఇలా ఏవైనా తీసుకోవచ్చు. ఇంకా పీరియడ్లో ఉన్నప్పుడు ఏంటంటే వేడివేడి నీళ్లు స్నానం చేసినా కానీ చాలా వరకు ఈ నొప్పులన్నీ తగ్గుతాయి. తర్వాత విపరీతమైన కడుపు నొప్పి కానీ నడుము నొప్పి కానీ వచ్చేటప్పుడు ఏంటంటే ఈ హాట్ వాటర్ బ్యాగ్స్ దొరుకుతాయి కదా బయట, దానిలో వేడివేడి నీళ్లు పోసుకొని కడుపు మీద కానీ లేదా నడుము మీద కానీ పెట్టుకున్నట్లయితే, అంటే కాపడం పెడతాం కదా, అలా పెట్టుకున్నట్లయితే వెంటనే ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది. ఇంకా కొత్తగా పీరియడ్ స్టార్ట్ అయిన పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళలో కూడా చాలా వరకు ప్యాడ్స్ వాడినప్పుడు ర్యాషెస్ రావడం, అక్కడ స్కిన్ అంతా దురద రావడం, ఎర్రగా అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి రీజన్ ఏంటంటే మనం వాడే ప్యాడ్ సరిగా లేకపోవడం. అయితే నేను చాలా రకాల బ్రాండ్స్ని చూసినప్పుడు ఏంటంటే ప్యాడ్ పైన నెట్ లాంటిది ఒక లేయర్ ఉంటుంది కదా, దానివల్ల కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండడం, కొన్ని ప్యాడ్స్ వల్ల స్మెల్ రావడం, ఇంకా లోపలుండే మెటీరియల్ సరిగా పీల్చుకునేది కాకపోవడం, ఇలా చాలా రకాలైతే చూశాను అనమాట. ఈ మధ్యకాలంలో అమెజాన్ నుంచి ఒకటైతే ఆర్డర్ చేశాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు మార్కెట్లో దొరికే ఏ కంపెనీ ప్యాడ్స్తో కంపేర్ చేసినా కానీ ఈ Tamara బ్రాండ్ ప్యాడ్స్ మాత్రం చాలా తేలిగ్గా ఉండి ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మెటీరియల్తో తయారవడమే కాకుండా దీనిపైన ఉండే అనయాన్ స్ట్రిప్ ఏంటంటే బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఇంకా బ్యాడ్ స్మెల్ రాకుండా చేస్తుంది. ఈ ప్యాడ్స్ ఏంటంటే ఎలాంటి కెమికల్ వాడకుండా న్యాచురల్ మెటీరియల్తో తయారవుతాయి.
చాలా సాఫ్ట్గా చాలా లైట్గా ఉండి అసలు మనం యూజ్ చేసినా కానీ యూజ్ చేసిన ఫీలింగే ఉండదన్నమాట. ప్యాడ్ వెనకాల సరిపడినంత గమ్ము ఉండడం వల్ల మనం యూజ్ చేసేటప్పుడు గట్టిగా స్టిక్ అయిపోయి అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను మార్కెట్లో చాలా ఎక్కువ పబ్లిసిటీ ఉన్న ఒక కంపెనీ ప్యాడ్ని అయితే చూపిస్తున్నాను. ఈ పైన ఉండే నెట్ లాంటి మెటీరియల్ సింథటిక్ మెటీరియల్ అవడం వల్ల యూజ్ చేసినప్పుడు చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఈ Tamara ప్యాడ్స్లో ఏంటంటే అసలు ఎక్కడా కూడా సింథటిక్ మెటీరియల్ వాడకుండా చాలా సాఫ్ట్గా చాలా కంఫర్టబుల్గా డిజైన్ చేశారు. సౌకర్యంగా ఉండడంతో పాటు ఎలాంటి కెమికల్స్ వాడకుండా తయారు చేయడం వల్ల యూజ్ చేసుకోవడానికి చాలా సేఫ్ అయిన ఈ ప్యాడ్స్ ఏంటంటే లార్జ్ సైజులోనూ ఇంకా ఎక్స్ట్రా లార్జ్ సైజులో కూడా దొరుకుతాయి. ఇక్కడ నేను చెప్పిన దానికంటే కూడా పర్సనల్గా యూజ్ చేస్తేనే దాని కంఫర్ట్ అనేది అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఇది కావాలంటే కనుక అమెజాన్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.